నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఉప్పుటూరు గ్రామంలో 80 లక్షల రూపాయల వ్యయంతో చంద్రన్న విద్యుత్ వెలుగులు త్రీ ఫేస్ కరెంట్ పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో 370 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్నారు. గ్రామ ప్రజలకు విద్యుత్ సమస్యలు లేకుండా చేసేందుకు త్రీ ఫేస్ కరెంట్ పనుల ద్వారా నిర్విరామంగా విద్యుత్ సరఫరా చేస్తామని అన్నారు. కార్యక్రమంలో నెల్లూరు AMC chairman Manubolu Sridhar Reddy, ZP cooption member Ababakshu Allabakshu, cluster incharge Jalandharki Sudhakar, TDP మండల convener Pamujula Pradeep, co cluster incharge Ravuru Sekhar తదితరులు పాల్గొన్నారు.
మనుషులకి ఇబ్బంది పడిపోతున్నాం.
ఉప్పుటూరు గ్రామంలో త్రీ ఫేస్ కరెంటు సమస్యలు లేకుండా చేసేదానికి చంద్రన్న వెలుగుల పేరుతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగానైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే త్రీ ఫేస్ కరెంట్ లేవో అక్కడల్లా కూడా త్రీ ఫేస్ కరెంట్ ఏర్పాటు చేశాం. ఈరోజు ఉప్పుటూరు గ్రామంలో అది పూర్తి చేసి పనులు ప్రారంభోత్సవం. దీనివల్ల త్రీ ఫేస్ కరెంట్ వల్ల ఈ ప్రాంత ప్రజలకి అనేక రకాల మేలు జరిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఉప్పుటూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇంకా ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజల అభ్యర్థనలు మొత్తం కూడా పరిశీలించి వాటన్నిటి మీద కూడా ఎప్పుడైతే నిధులు విడుదలవుతాయో అప్పుడల్లా కూడా ప్రతిసారి కూడా ఉప్పుటూరు గ్రామానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ ఉప్పుటూరు గ్రామస్తులందరినీ కూడా నేను కోరుతూ ఉన్నా, ఈరోజు ఎన్నికలు లేవు. ఎన్నికలు లేని వేళ రాజకీయ జెండాలు అజెండాలకే దూరంగా, కక్షలు కార్పణ్యాలకు దూరంగా, రాజకీయ వాదాలు వివాదాలకే దూరంగా అందరూ కలిసికట్టుగా ఒక అన్న, మామ, బావ, తమ్ముడ, పెదమ్మ, పిన్నమ్మ అనుకుంటా ఒక మంచి వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పుని అభివృద్ధి కార్యక్రమాల విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో రాజకీయాలకు అతీతంగా ఎక్కడైతే అవసరమో అందరినీ కూడా కలుపుకుని పోయేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా, మీ శాసనసభ్యుడిగా సిద్ధంగా ఉంటానని చెప్పి మనవి చేస్తూ ఇంకా ఏదైనా ఉంటే తెలియజేయాలని చెప్పి కోరుతూ సెలవు.